టెక్నాలజీ వాడుకున్నోళ్లకు వాడుకున్నంత అని ఊరికే అనలేదు. కొత్తగా ఏదొచ్చినా దానివల్ల ఎంత ఉపయోగం ఉందో అంతే ప్రమాదం కూడా ఉన్నాయి. ఇటీవల ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్ని రంగాల్లో సంచలనం సృష్టిస్తుంది. ఆర్టిఫిషియల్తో చాలా రంగాలకు ఉపయోగం ఉన్నప్పటికీ వాటితో కొన్ని ప్రమాదాలు లేకపోలేదు. ముఖ్యంగా ఏఐతో కొత్త రకం సైబర్ మోసాలకు అవకాశం పెరుగుతుంది. రీసెంట్గా ఏఐ బేస్డ్ డీప్ ఫేక్ టెక్నాలజీని ఉపయోగించి సైబర్ నేరగాళ్లు కొత్త రకం మోసాలకి తెరలేపారు. మొదట ఒడిశాలో తొలి ఏఐ యాంకర్ లిసాను, అదేవిధంగా Telangana లో ఒక టీవీ ఛానల్ యాంకర్ మాయను సృష్టించింది. అంటే ఇక్కడ కృత్రిమ మేధతో ముఖాలను మార్చేయొచ్చు. సైబర్ నేరాల గురించి ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, వీడియో కాల్స్ మాట్లాడేటప్పుడు అప్రమత్తంగా ఉండాలని, డబ్బులు పంపే ముందు ఒకటికి రెండు సార్లు కన్ఫర్మ్ చేసుకుంటేనే ఇలాంటి మోసాలకు తావుండదని సూచిస్తున్నారు నిపుణులు. సో తస్మాత్ జాగ్రత్త.